నమస్కారం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బ్లేమ్ గేమ్ జరుగుతుంది. ముఖ్యంగా బీసీ నాయకుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చాలా దారుణంగా చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వారు. మరి మా ఉభయ రాష్ట్రాల నాయకుడు శ్రీ పిల్లి సుభాష్ బోస్ గారి మీద అనేక అవాస్తవ ప్రసారాలు చేస్తున్నారు. మరి మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు 1983లో అధికారంకి వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించేటప్పటికి మీ ఆస్తులు ఎంత? ఈవేళ 24లో మీరు అధికారంలోకి వచ్చేటప్పటికి మీ ఆస్తులు ఎంత? అలాగే ముఖ్యంగా భారతదేశంలో బీసీలకి ఒక పోరాట యోధులుగా చరిత్ర ఉంది, రాజ్యాధికారాన్ని శాసించేటటువంటి శక్తి ఉంది. మీరు ములాయం సింగ్ యాదవ్ గారిని తీసుకుంటే, కర్పూరి ఠాకూర్ గారిని తీసుకుంటే, లాలూ ప్రసాద్ యాదవ్ గారిని తీసుకుంటే, లేకపోతే కరుణానిధి గారిని తీసుకుంటే, ఇలాగ ఎంతోమంది బీసీల్లో ఉన్నటువంటి మహోన్నత నాయకులు మరి ఇంతకాలం అగ్రవర్ణాల చేతుల్లో కుమిలిపోతున్నటువంటి రాజ్యాధికారాన్ని వారు శాసించగలిగారు. పార్లమెంట్లెక్కి మెట్లెక్కి అనేక శాసనాలు చేయగలిగారు. అంటే బీసీల యొక్క త్యాగఫలమే. అలాగే కులగణన బీసీల యొక్క త్యాగఫలమే. అలాగే సౌత్ ఇండియాలో మరి కరుణానిధి గారు కానీ, మరి కేరళ రాష్ట్రంలో కానీ, కర్ణాటక రాష్ట్రంలో కానీ, దక్షిణాదిన బీసీలు రాజ్యాధికారం చేస్తున్నారంటే బీసీ కుల నాయకుల వల్ల. ఆనాడు మరి ముఖ్యంగా మొఘల్ సామ్రాజ్యం దగ్గర నుంచి చూసుకుంటే, ముస్లిం ఇన్వేజర్స్ నుంచి చూసుకుంటే, అలాగే మరి ఇతర దేశాల అన్ని ఇన్వేజన్స్లోనూ కూడా భారతదేశాన్ని కాపాడినటువంటి వారు బీసీలే. ఈవేళ మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ మహానాడు మరి గౌరవ అధ్యక్షుడిగా ఉంటూ మా సంఘాన్ని 1991 నుంచి కూడా ఓసీల్లో ఉన్నటువంటి మమ్మల్ని బీసీలుగా మార్చేదానికి మా తాతగారు కృషి చేసినటువంటి దాన్ని కొనసాగింపు చేస్తూ ఈవేళ చట్టసభల్లో, రాజ్యసభల్లో, పార్లమెంట్లో, అలాగే కౌన్సిల్లో అనేక స్థానాలు, ఉన్నత స్థానాలు బీసీ యువకులు పొందేదానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో విలువలు, నిబద్ధత, నీతి, న్యాయం ఉన్నటువంటి ఏకైక నాయకుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. వారిని ఎవరూ కొనలేరు. కొనాలని చూసినా కూడా వాళ్ళు మరి నిప్పు లాంటి మనిషిని ముట్టుకుంటే కాలిపోతారన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు. ఈవేళ మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తాత్కాలికంగా ఓ 2-3 ఏళ్ళకి అధికారం కోల్పోతున్నారని మేము బాధపడటం తప్ప తిరిగి మేము 100% రాజ్యాధికారానికి వస్తాం. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే బీసీల పక్షపాతి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే దళితుల పక్షపాతి. ఆయన ఎందుకంటే ఆయన భావజాలాలు వేరు. ఆయన ఈవేళ క్రోనో క్యాపిటలిస్టులకి మరి అన్ని అభివృద్ధి చెందిన కులాలకి కాకుండా ఈవేళ బడుగు బలహీన వర్గాల పిల్లల్ని ఈవేళ కార్పొరేట్ విద్యను కానీ మోడర్న్ విద్యను కానీ అందజేసి పూజ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మౌలిక సూత్రాల్లో పదిలపరిచినటువంటి ఉన్నత విద్య, అలాగే వైద్యం, ఈ రెండు కాన్సెప్ట్లు కూడా ఆయన 100కి 100% ఆంధ్రప్రదేశ్లో అమలుపరిచినటువంటి మరి ధీశాలి. ఎంతో ఒత్తిళ్ళు వచ్చినా కూడా ఆయన ఆంధ్ర రాష్ట్రంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మరి విద్యా అధికారం, విదేశీ సంస్కృతి, హై స్కూల్స్లో మోడర్న్ ఎడ్యుకేషను, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద పట్టు, ఇవన్నీ దగ్గరుండి తరఫీదిచ్చి వారికి ఆఖరికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆ పిల్లలు అన్నం మెనూలో ఏం తింటున్నారో, వాళ్ళు చక్కగా అన్నం తింటేనే కానీ వాళ్ళ ఆరోగ్యం పెంపొందదు అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళ మేధస్కి మరి ఆడపిల్లల గ్రోత్ ఇంత పెర్ఫెక్ట్గా ఉందంటే ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా 7 సంవత్సరాలు అది జగన్మోహన్ రెడ్డి గారి చలవే. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా మరి పోరాటం చేస్తాం.
నూటికి 80% ఉన్నటువంటి మేమంతా కూడా రాజ్యాధికారాన్ని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెడతాం. మీకు మరి ముఖ్యంగా హెచ్చరించేది ఏంటంటే, మా నాయకుల యొక్క క్యారెక్టర్ని మీరు అసాసినేషన్ చేయకండి. మా నాయకుల్ని కేవలం డబ్బు పేరుతో మీరు కించపరచకండి. మీ పని మీరు చేసుకోండి. మీ 5 సంవత్సరాలు మీరు ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు, దానికి ఏమీ అభ్యంతరం లేదు. కానీ రాబోయే 29 ఎన్నికల్లో మేము ఆయన తరపున మేమే పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి గురించి పోరాటం చేసే వ్యక్తులు బీసీలే. అంచేత మీరు బీసీలను కించపరిచి వాళ్ళని ఇన్సల్ట్ చేయదలుచుకుంటే మా బోస్ గారు లాంటి వారిని కానీ, లేకపోతే మా గొల్లబాబురావు గారు లాంటి వారిని కానీ మమ్మల్ని మీరు ఇలాగా విమర్శించడం చాలా ద్రోహం అని బీసీల పట్ల మీ అకుంఠిత ద్రోహాన్ని మేము ఖండిస్తున్నాం.